హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఇది వాటర్లో రంగోళి వేయడం సెకండ్ టైం అండి. ఫస్ట్ టైము శివలింగం అయితే వేశాను. వేసినప్పుడు నాకు వన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. రెస్పాన్స్ చాలా బాగా వచ్చిందండి. Thank you thank you so much నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడైతే నేను సెకండ్ ఆర్ట్ కింద అయితే వాటర్లో ఫ్లాగ్ అయితే వేస్తున్నానండి. ఇండిపెండెన్స్ డే వస్తుంది కదా, రేపైతే ఇండిపెండెన్స్ డే కదా, అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు ఇలా చెప్దామనేసి ఇలా అయితే ట్రై చేశాను. నేను ఫస్ట్ టైం వేసినప్పుడు శివలింగాకారం అయితే వేశానండి. అది వేసినప్పుడు నాకు చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి లైక్స్ చేసి బాగుందక్క అనేసి మెసేజ్ అయితే కామెంట్స్ అయితే చేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒకళ్ళిద్దరు అయితే మాత్రం నెగిటివ్గా మీరైతే రేవతి గారిని చూసి కాపీ చేశారు అలా ఇలా అని కామెంట్ అయితే చేశారు. నేనైతే ముందే వీడియోలో చెప్పానండి, నేను ఆవిడని చూసే ఇన్స్పైర్ అయ్యి వేయడం అయితే స్టార్ట్ చేశాను. నేను వేయగలనా లేదా అని ట్రై చేశానని చెప్పి నేను వీడియోలో క్లియర్గా అయితే చెప్పానండి. కాపీ చేయటం అంటే ఆవిడ వీడియోని నేను పెట్టడం అండి, కానీ నేను అలా చేయలేదు. ఆవిడని చూసి అయితే నేర్చుకుని ఇన్స్పైర్ అయ్యి ట్రై చేశానని చెప్పాను. కొంతమంది అర్థం చేసుకోకుండా నెగిటివ్గా అయితే కామెంట్ చేశారు. అవన్నీ మామూలే అండి. నన్ను సపోర్ట్ చేసి నా వీడియోకి లైక్ చేసి పాజిటివ్గా కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you thank you so much అండి. ఆ వీడియోకి అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. One million one point two million views అయితే వచ్చాయి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. ఈ రేపు అయితే ఇండిపెండెన్స్ డే ఇండిపెండెన్స్ డే కదా, నేనైతే వాటర్లో ఇలా రంగోలీతో ఫ్లాగ్ అయితే వేసి అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు చెప్దామని ఇలా అయితే ట్రై చేశానండి. ఎలా వచ్చిందో పూర్తి వీడియో అయితే చూసి కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఫ్లాగ్ బొమ్మ వేసి ఒక పాప ఫుల్ వైట్ డ్రెస్లో సెల్యూట్ చేస్తున్నట్టయితే వేశానండి. ఏదో అలా ట్రై చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నేను ఇంకా వే ఇంకా ట్రై చేద్దాం అనుకున్నానండి. కాకపోతే పేపర్ మీద అయితే ప్రాక్టీస్ చేస్తున్నాను, కానీ నా దగ్గర కలర్స్ అయితే అవైలబుల్గా లేవు. అందుకనేసి నేను అప్పటి నుంచి మళ్ళీ రంగోలీ వేయలేకపోయాను. నేను కలర్స్ తెప్పించుకోగానే నాకు నేను ట్రై చేసిన బొమ్మలు అయితే ప్రాక్టీస్ చేసినవి అయితే నేనైతే వేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఆవిడంతా రేవతి గారు అంత పర్ఫెక్ట్గా నేను వేయగలనని అయితే చెప్పలేను, కానీ ట్రై చేస్తే మాత్రం ఎవరైనా చేయగలం కదండి. ప్రాక్టీస్ ఉంటే ఎవరైనా వేయగలము. నాకైతే ఆ కాన్ఫిడెన్స్ అయితే వచ్చిందండి. ఫస్ట్ టైం నేను వేసిన వీడియోకి అందరూ నాకు అంత ఎనర్జీ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే నేను మళ్ళీ ఇలా అయితే వేయడానికి నాకు కొంచెం ధైర్యం అయితే వచ్చింది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసి ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అక్కడక్కడ ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా క్షమించండి, ఏమనుకోవద్దు. ఎవరైనా స్టార్టింగ్లో మిస్టేక్స్ అయితే చేస్తారు కదండి. ఇంతకీ ఫ్లాగు అమ్మాయి బొమ్మ నేను ఎలా వేసానో కామెంట్ అయితే చేయండి, అస్సలు మర్చిపోవద్దు.
ఏదైనా మనం ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే కంపల్సరీ సక్సెస్ అయితే సాధించగలం కదండి. నాకైతే కలర్స్ అవైలబుల్గా లేవు. నేను చాలా చోట్ల ట్రై చేశాను, నాకు కలర్స్ దొరక్క నేనైతే వేయట్లేదండి. కలర్స్ తెప్పించుకోగానే ఏదో ఒకటి అలా ట్రై చేస్తూ ఉంటాను. రేవతి గారు చాలా గొప్ప ఆర్టిస్ట్ అండి. ఆవిడతోటి అస్సలు ఎవ్వరు సరిపోల్చుకోలేము, అంత గొప్పగా వేస్తారు. ఆవిడని చూసి నిజంగా నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. స ఇలా వేస్తే బాగుంటుందేమో అని అనిపించింది. ఆవిడ కూడా నేర్చుకునే వాళ్ళు ఉంటే నేర్చుకోండి అని కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తున్నారండి. అలాంటప్పుడు ఆవిడని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి వేయడంలో తప్పేం లేదు కదండి. నెగిటివ్గా తీసుకునే వాళ్ళు ఎలా అయినా నెగిటివ్గానే తీసుకుంటారు. నన్ను ఎంకరేజ్ చేస్తూ మెసేజ్ చేసే వాళ్ళకి నిజంగా చాలా thanks అండి అర్థం చేసుకున్నందుకు. రేవతి గారు కూడా నేర్చుకోమనే చెప్తున్నారండి. నన్ను చూసి నేర్చుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందని ఆవిడ చెప్తున్నారు. అందుకనేసి నేను ఇలా అయితే చిన్న చిన్న వాటితోటే ట్రై చేస్తున్నానండి. స్టార్టింగ్లోనే పెద్దవైతే ఎవ్వరు వేయలేము. ఇలా కొద్ది కొద్దిగా ట్రై చేస్తూ అప్పుడు పెద్దగా మేబీ పెద్దగా వేయగలనేమో, అది ప్రాక్టీస్ కొలిది రావచ్చేమో, ఎవరు ఏమీ చెప్పలేము. ఇంతకీ నా బొ నా ఫ్లాగ్ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ అయితే చేయండి. ఫ్లాగ్ పక్కన సెల్యూట్ చేస్తున్న అమ్మాయిని ఎలా వేశానో కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరిచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకొకసారి అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అడ్వాన్స్గా అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. Happy independence day. నాకు ప్లేట్ చిన్నది అవ్వడం వల్ల నేను హ్యాపీ ఇండిపెండెన్స్ డే రాయడానికైతే అవ్వలేదండి. ఇంతకీ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.